ధన్యమయ్యా నీ జననం.
పెంచు పెంచమన్నాను సౌండ్ అంటే పెంచి.
ధిక్కారం ధిక్కారం ధిక్కారమే సత్తన్న నీ జయంతే ధిక్కార దినం ముచ్చర్ల సత్తన్న.
వీర వీర ధిక్కారం, ధన్యమయ్యా నీ జననం. వీర విప్లవ తెలంగాణం, నీ కలమాయే కరవాలం. రాష్ట్ర సాధనే సంకల్పం, నీ స్వరమాయే సంగీపయన్వం. దొరగడీలతో నీ సమరం, బహుజన శక్తి శంఖారావం.
దొరగడీలతో నీ సమరం,
బహుజన శక్తి శంఖారావం.
ధిక్కారం ధిక్కారం ధిక్కారమే సత్తన్న నీ జయంతే ధిక్కార దినం ముచ్చర్ల సత్తన్న. ధిక్కారం ధిక్కారం ధిక్కారమే సత్తన్న నీ జయంతే ధిక్కార దినం ముచ్చర్ల సత్తన్న. వీర వీర ధిక్కారం
ధిక్కారమే సత్తన్న,
ధన్యమయ్యా నీ జననం
ముచ్చర్ల సత్తన్న. వీర విప్లవ తెలంగాణ నీ కలమాయే కరవాలం.
ముచ్చర్ల సత్తన్న.
తెల్ల తెల్లవారగానే తొలి కోడి కూసినట్లు తెలంగాణ మోసపోతే గోసపడతామంటూ.
ముల్కీ రూలు కావాలి, ఉద్యోగాలు రావాలి, భూమి పుత్రుల పోరాటానికి నాంది పలికిన ధీశాలి. బొగ్గు భూమి సంపదలే మింగి నీళ్లు నిధులు నిలువునా దోసే. ముఖ్యమంత్రినే మామా మామంటూ పాటలతోనే పోటెత్తించినవా.
నిరుపేదలకు నల్ల కోటువై మెరిసినవా, బడులకు అలజడి నేర్పిన జై తెలంగాణవై.
సినవా స్థానిక సంస్థల అధికారంకై సాహసంతో పోరాడినవా, రాష్ట్ర మంత్రివైనా గాని స్వేచ్ఛే లేదని అన్నావా, అంటూ ముట్టు తరిమి కొట్టి చదువా. దేశమంతా ధిక్కారం ధిక్కారం ధిక్కారమే సత్తన్న నీ జయంతే ధిక్కార దినం ముచ్చర్ల సత్తన్న. ధిక్కారం ధిక్కారం ధిక్కారమే సత్తన్న నీ జయంతే ధిక్కార దినం ముచ్చర్ల సత్తన్న. వీర వీర ధిక్కారం ధిక్కారమే సత్తన్న, ధన్యమయ్యా నీ జననం ముచ్చర్ల సత్తన్న. వీర విప్లవ తెలంగాణ నీ కలమాయే కరవాలం ధిక్కారం ధిక్కారం ధిక్కారమే సత్తన్న నీ జయంతే ధిక్కార దినం ముచ్చర్ల సత్తన్న. ధిక్కారం ధిక్కారం ధిక్కారమే సత్తన్న నీ జయంతే ధిక్కార దినం ముచ్చర్ల సత్తన్న. నీ జయంతి రోజే తెలంగాణ తెలంగాణ ధిక్కార దినం.
Thank you. మేము చిన్నప్పుడు ఇలాంటి పెద్దలు కొన్ని కొన్ని సూక్తులు రాస్తే వాటిని విని వాటి అర్థం తెలుసుకోవడానికి చాలా సమయం పట్టేది. అడవిలో తిరిగే ఒక సింహం తన చరిత్ర తాను రాసుకోకపోయినా, దానిని ఎవరు రాయకపోయినా, అడవిలో ఉన్న వేట కుక్కలే ఈ అడవికి రాజులమని చరిత్ర రాసుకుంటుందని పెద్దలు ఎవరో రాశారు. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. సో అప్పుడు అర్థం కాలేదు. కానీ తెలంగాణ ఉద్యమంలో సుమారు ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు వేలాది లక్షలాది మందిని తెలంగాణ ధూమ్ధామ్ తరపున ఆటపాటలతో కలిసిన మేము, మాకు కూడా సత్తన్న గురించిన సమాచారం లేక ఆయన చూపిన లక్ష్యాన్ని, ఆయన చూపిన బాటను తీసుకుని తెలంగాణ ప్రజల్ని జాగృతం చేశాం. కానీ సత్తన్న గురించి స్మరణ చేయడం కానీ, ఆయన చెప్పిన విధానాన్ని ఆయన గురించి చెప్పడం కానీ చెప్పలేకపోయినందుకు ఒక తెలంగాణ ధూమ్ధాంలో ముఖ్య భూమిక పోషించిన వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా సత్తన్న జయంతి రోజు ఆయన క్షమాపణలు చెప్పుకుంటుంది మా ధూమ్ధాం. ఇక మీదట ప్రజల మధ్యకు ఎప్పుడు మేము వెళ్ళినా కూడా మా తొలిపాట తనదే అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సాంప్రదాయబద్ధంగా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా, సభకి అధ్యక్షత వహించాల్సిందిగా క్రాంతిదళ వ్యవస్థాపకులు శ్రీ సంగం రెడ్డి పృథ్వీరాజ్ గారిని వేదికపైకి స్వాగతిస్తూ సభాధ్యక్షత వహించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. Thank you sir.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ ముచ్చర్ల సత్యనారాయణ గారికి. జై తెలంగాణ, జై తెలంగాణ. యాభై రెండులో idli sambar go back movement start అయిన కాడికెళ్ళి, గైర్ ముల్కీ గోబ్యాక్ మూమెంట్ స్టార్ట్ అయిన కాడికెళ్ళి ఈ పంచాయతీ ఇయ్యాల వరకు నడుస్తూనే ఉన్నది. వద్దు వద్దంటేనే వచ్చిరి నాడు వచ్చిన వారు తెచ్చిరి కీడు అని రాసిండ్రు. వద్దని తిరగబడ్డప్పుడు యాభై నాలుగు యాభై ఐదులో ఫజల్ అలీ కమిషన్ వచ్చినప్పుడు వ్యతిరేకించి మొట్టమొదడు నినదించిన గొంతులు ఇవాళ ఈ వేదిక మీద ఉన్నటువంటి చాలా మందికి కూడా అంత డీప్గా తెలిసి ఉంటుందని నేనైతే అనుకుంటలేను. తెలిసి ఉన్నది కావచ్చు, కానీ అంత డీప్గా నాకు మా ఎన్ శంకర్ అన్న ఈ సినిమాలు వాళ్ళ స్టోరీల మీద బాగా పరిశోధన చేస్తూ ఉంటారు కదా, తన కూడా విన్న తర్వాత కూడా నాకు మాట్లాడినప్పుడు నాన్న గురించి పెద్ద తెలియదు అనిపించింది, ముచ్చర్ల గారి గురించి తెలియదు అనిపించింది. నేను వీటి ఈ ఈ చరిత్రను, అసలు చరిత్రను ఇంతకుముందు చెప్పిండు కదా, వేటగాడు రాసిన చరిత్రలే చరిత్రలు అయితే అని చెప్పి, దీని గురించి మాట్లాడే క్రమంలో
నాకు మొట్టమొదలు బాగా ఈ అంటే ఈ పుస్తకము దీనికి సంబంధించినటువంటిది కావచ్చు, ఇదంతా కావచ్చు. నాగరాజుతో పాటు నేను కృష్ణ మేము ఊరికే మాట్లాడుకున్న టైంలో పుస్తకం తీసుకొచ్చినప్పుడు నాకు కూడా ఇంత లోతుగా తెలియదు. కొన్ని కొన్ని అయితే ఉపన్యాసాలు మా రవీంద్ర అన్నాడు కూర్చున్నాడు, ఆయన చెప్తున్నాడు వేదికల మీద ఉంటే ఎట్లా మాట్లాడేస్తాను అనేది. తిరుమలరావు సార్ సార్ కావచ్చు, మా గూడూరు మనోజక్క కావచ్చు, వాళ్ళ వాళ్ళ నాన్న ఈ వేదిక మీద సామాన్యుల మన మనుషులు కూర్చోలే, వీళ్ళంతా చాలా పెద్దోళ్ళు. చాలా మంది అన్నారు నన్ను, ఇంకా పే ఇంకా మంత్రులను, కేంద్ర మంత్రులను, ముఖ్యమంత్రి స్థాయిలను పిలు పిలువుని అని చెప్పని చాలా మంది అన్నారు. కానీ నాకు బాగా ఆలోచించినాక అసలు తెలంగాణకు వాళ్ళు కాదు ఇటువంటి వాళ్ళ మాటలు కావాలనిపించింది నాకు. అంటే సరే నేను వాళ్ళను ఇన్సల్ట్ చేసుడు కాదు, దేనికి కాదు, కానీ అసలు ఏ ఆకాంక్షల గురించి అయితే తెలంగాణ వచ్చిందో, తెలంగాణ తీసుకొచ్చుకున్నామో, ఏ పోరాటం దేని గురించి అయితే యాభై నాలుగు యాభై ఐదులో కలపాలే కలపద్దన్నప్పుడు జరిగినటువంటి పోరాటంలో ఎనిమిది మంది విద్యార్థులు చచ్చిపోయినరు. దాని తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఉద్యమం, మాదన్న మాకి రాజన్న దేవుడా అంతకన్నా మేము అడిగేది లేదు రాని యాభై అరవై ఎనిమిదిలో గొంతెత్తిండు. ఈ పోరాటాలు నడుస్తూనే ఉన్నాయి. మూడు వందల అరవై తొమ్మిది మందిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపిన తర్వాత కాల్చి చంపినటువంటి దుర్మార్గుడు కేబీఆర్ పార్క్ రూపంలో, కాసు బ్రహ్మానంద రెడ్డి పార్క్ రూపంలో ఇప్పటికీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇంకా వెలిసి ఉన్నాడు అక్కడ. అదేం
విగ్రహాలు అట్లనే ఉన్నాయి, అస్తిత్వం అట్లే ఉన్నది. మొన్న పన్నెండు వందల మంది చనిపోయిన తర్వాత, తెలంగాణ తీసుకొచ్చుకున్న తర్వాత పన్నెండేళ్ల తర్వాత అసలు నా తెలంగాణ ఏది అని చెప్పని ఇటువంటి వాళ్ళందరూ ఆలోచిస్తుంటే నిజంగా కూడా అందరు ముక్కులు వేలేసుకునే పరిస్థితి వచ్చింది తెలంగాణ ప్రజలకు. ఇప్పటికీ తెలంగాణలో ఆత్మహత్యలు ఆగలేదు, రైతుల ఆత్మహత్యలు ఆగలేదు, నిరుద్యోగుల ఆత్మహత్యలు ఆగలేదు. నిరుద్యోగులు నా నౌకరు నాకు కావాలి అని చెప్పి రోడ్ల మీదకి వస్తే ఒళ్ళు వలగొడుతున్నారు, కేసులు పెడుతున్నారు. మరి ఏ ఎటువంటి వాళ్ళ చేతులలో ఇవాళ రాజకీయ వ్యవస్థ ఉన్నది? ఇటువంటి వాళ్ళని ముచ్చర్ల సత్యనారాయణ గారిని ఎందుకు ఇవాళ స్ఫూర్తిగా తీసుకోవాలి, తన జీవితాన్ని ఎందుకు స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మేము వ్యాస సంకలనం తిరుమలరావు సారు మేము కూర్చున్నప్పుడు సార్ గైడ్ చేసిన దానికి ఇటువంటిది మనం ఒకటి తీసుకురావాలి, ఈ చరిత్ర బయటికి రావాలనుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దీన్ని వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానంతో రాసిండ్రు. రాసిన వాళ్ళు ఇంకా చాలా మంది వచ్చేది ఉండే. రెండు పుస్తకాలు ఇవాళ ఆవిష్కరణ చేయాలనుకున్నాం. ఒకటనే తన ఆత్మకథ, జీవిత కథ ఒక పుస్తకం ఒకటి, తర్వాత వ్యాస సంకలనం ఒకటి. చాలా మంది ఏం చెప్పిందంటే ఇది ఇట్లా కాదు, ఒక డే లాంగ్ సెషన్ జరగాలి దీని మీద, తన చరిత్ర అంటేనే తెలంగాణ చరిత్ర అనేది మాకు అనిపిస్తున్నది కనుక రాసిన వాళ్ళు అట్నే రాసిండ్రు. కనుక దీనికి ఇంకా విస్తృతంగా దీని మీద చర్చ జరిగి అందరినీ చాలా మందిని ఇక్కడ పిలిచి మాట్లాడిపియాలని చెప్పని అనుకున్నటువంటి సందర్భంలో ఆ పుస్తకాన్ని ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో, నెల రోజుల లోపల ఇంకా కొంతమంది కూడా ఆర్టికల్స్ రాస్తాను అనుకున్న సందర్భంలో
ఆ ఒక్కటి అలా జరుగుతలేదు. ఆత్మకథ కూడా దాంట్లో వెతుకుతుంటే ఎక్కడెక్కడియో ఎక్కడెక్కడియో చరిత్రలు ఇవన్నీ చాలా ఇంకా కూడా ఈ పుస్తకంలో ఇంకా రావాల్సినటువంటి అంశాలు కూడా చాలా ఉన్నాయి. ఇవాళ నేను అందరికీ తెలంగాణ యువతరం తరఫున కావచ్చు, నిరుద్యోగుల తరఫున కావచ్చు, భవిష్యత్ తెలంగాణ నిర్మాణం చేయాలనుకునేటువంటి ఆలోచన ఉన్నటువంటి అన్ని సంఘాలకు కావచ్చు, అందరికీ ఈ సభ నుంచి ఇది ఆలస్యంగా స్టార్ట్ అయింది. నేను రెండు గంటల గట్టి పరిస్థితులు మొదలు పెట్టుకోవాలనుకుంటే ఇంతకుముందు గవర్నర్ మీటింగ్ ఉండి చాలా మంది వచ్చి చాలా మంది వెళ్ళిపోయారు. నాలుగైదు గంటల వరకే ఉండిపోవాలనుకున్న తర్వాత ఇక మేము టీవీలలో చూస్తామని అని చెప్పి దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ చాలా మంది వెళ్ళిపోయారు, వాలంటీర్గా వచ్చిన వాళ్ళందరూ. వాళ్ళందరికీ ఇవాళ వీళ్ళ మాటలు అన్ని ఛానళ్ళు దాదాపుగా మా రఘున్నాడు, ఈడ సీన్ ఉన్నాడు, అన్ని ఛానళ్ళు యూట్యూబర్స్ కావచ్చు, మెయిన్ ఛానళ్ళు కూడా ఉన్నారు. మెయిన్ ఛానల్ మొత్తం చూపిస్తారో నాకు తెలియదు, కానీ ఒక్కొక్క మాట ఈ తెలంగాణ గడ్డ గురించి, అస్తిత్వం గురించి వీళ్ళ గుండెలకెళ్ళి వచ్చేటువంటి మాటలు ఇవాళ వినబోతున్నారు మీరు అందరు. తెలంగాణ ప్రజానికానికి చెప్పబోతున్నా నేను. ఎవరితోని ఎవరిని మాట్లాడించినా కానీ ఈ త్యాగాలు జరిగిన తర్వాత కూడా ఎందుకు నా తెలంగాణ అస్తిత్వం ఆత్మగౌరవంతో ఎందుకు లేదు అనేది
ఒక ప్రశ్న వీళ్ళందరి లోపల ఉన్నది, నా లోపల కూడా ఉన్నది.